శ్రీ కనకదుర్గమ్మ తల్లి జ్యోతిష్యాలయం స్త్రీ పురుష వశీకరణం వంద శాతం చేయబడును. వ్యాపారం, చదువు, ఉద్యోగం, పిల్లల్లో జ్ఞాపక శక్తి, రాజకీయం, ప్రేమ, పెళ్లి, సంతానం, భార్యాభర్తల మధ్య కలహాలు, కుటుంబ సమస్యలు, ఆరోగ్య సమస్యలు, ఇలా ఎటువంటి సమస్యలకైనా సరే పరిష్కారం చెప్పబడును. ముఖం చూసి, చెయ్యి చూసి ఏ సమస్యకైనా ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. గురువుగారి phone number nine zero double nine eight three five eight nine four. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ వారాహిదేవ్యే నమః. అమ్మవారి భక్తులందరూ కూడా నమస్కారం అండి. అమ్మవారి ఆశీర్వాదంతో, ఆ తల్లి చల్లని చూపుతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, మీరు అంటే ఎంతగానో ఇష్టపడుతున్నారు కదా, ఆ వ్యక్తిని మనసులో తలుచుకుని జీలకర్రని ఈ ప్రదేశంలో పెట్టి పడుకుంటే చాలు, మీరు కోరుకున్నవారు మీరు ఎక్కడున్నా సరే మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తారనమాట. ఎంతటి మొండివారైనా సరే, ఎంత మూర్ఖులైనా సరే అలాంటి వారిని దారిలోకి తీసుకురావడానికి ఈ పరిహారం ఎంతగానో అద్భుతంగా ఉపయోగపడుతుంది. భార్యాభర్తల కోసమైనా, డబ్బు కోసమైనా సరే ఈ జీలకర్ర పరిహారం అనేది బ్రహ్మాండమైన రిజల్ట్ వస్తుంది. అయితే జీలకర్ర విషయం అందరికీ కూడా తెలిసింది కదా, మనకి ఆరోగ్యపరంగా కూడా ఎంతో మనకి బాగా మేలు చేస్తుంది. కాబట్టి అలాంటి జీలకర్రతో ఈ పరిహారం చేయడం వల్ల ఖచ్చితంగా మీకున్నటువంటి దోషాలు, మీ జాతకంలో ఉన్నటువంటి దోషాలన్నీ కూడా తొలగిపోయి అదృష్టం వరుస్తుంది. మీరు కోరుకున్న వారితో మీరు సంతోషంగా అంటే గడిపేటటువంటి రోజులు మొదలవుతాయి. కాబట్టి మీకున్నటువంటి దరిద్రమంతా పోతుంది. దరిద్ర బాధల నుంచి చాలా ఈజీగా బయటపడగలుగుతారు. మీకు మీకున్నటువంటి సమస్యల నుంచి పూర్తిగా బయటపడతారు. అలాంటి అంటే కోరుకున్న వారి గురించే కాదు, ఆర్థిక ఇబ్బందుల నుంచి కూడా బయటపడతారు. మట్టి పట్టుకున్నా సరే బంగారంలా మారుతుంది. ఎందుకంటే జీలకర్రకు మన సమస్యలను, కష్టాలు తీసేసే శక్తి ఉంది. కాబట్టి ఈ పరిహారానికి ఒక టీ స్పూన్ అంత జీలకర్ర ఉంటే చాలు, ఈ పరిహారం చేసుకోవచ్చు. అందరిలో జీలకర్ర ఉంటుంది కాబట్టి ఈ పరిహారం చాలా సులభంగా చేసుకోవచ్చు. ఈ పరిహారం చేయడం వల్ల మీరు ఏవైతే ఆగిపోయాయని అంటే మీకు ఆటంకాలు ఉన్నటువంటి పనులన్నీ కూడా ముందుకు సాగుతాయి. విపరీతమైనటువంటి బాధలున్నా సరే అన్నీ తగ్గిపోతాయి. మీకున్నటువంటి ధన సమస్యలన్నీ కూడా పోతాయి. ఎవరినైతే మీరు ఇష్టపడుతున్నారో ఆ ఇష్టపడిన వ్యక్తి నుంచి అంటే మొండిగా ఉన్నా సరే, మీ మాట వినకపోయినా సరే, మీరు ఎంతగా ప్రేమిస్తున్నా వారు రెస్పాండ్ అవ్వకపోయినా సరే, మీరు ఈ జీలకర్రతో పరిహారం రహస్యంగా చేసుకుంటే ఎంత మొండివారైనా సరే మీ దారికి రావాల్సిందే. అయితే జీలకర్రతో రహస్యంగా ఏం చేయాలో ఇప్పుడు మనం తెలుసుకునే ముందు ఒక చిన్న కథను విందామన్నమాట.
అనగనగా ఒక రామాపురం అనే ఊరుండేది. ఆ ఊరిలో గత ఐదు అంటే ఐదు నెలలుగా అసలు వర్షాలే పడ్డం లేదు. ఆ ఊరు పెద్దయిన రామయ్యకి ఇది చాలా బాధను కలిగిస్తుంది. అతనికి రాత్రిపూట నిద్ర కూడా కరువైంది. ఊరి ప్రజల కష్టాలు అంటే అతన్నన్నీ కూడా కలిపివేస్తుందన్నమాట. ఒకనాడు వర్షాకాలంలో అతనికి ఒక కల వచ్చింది. కలలో వెంకటేశ్వర స్వామి కనబడ్డాడు. కనబడి రామయ్యతో, మీ ఊరు ప్రజలంతా కలిసి నాకు పాలాభిషేకం చేస్తే మీ ఊరికి తిరిగి వర్షాలు ఇస్తానని అభయం ఇచ్చాడు. అప్పుడు ఆ రామయ్య ఎంతో సంతోషించాడు. తన ఊరు అంటే మరునాడే తన ఊరు ప్రజలందరినీ కూడా సమావేశపరిచి తనకు వచ్చిన కలను వివరించాడు. అందరూ కూడా ఆ కల నిజమవుతుందని అన్నారు. స్వామికి పాలాభిషేకం చేసి తీరాల్సిందే అన్నారు. గుడి పూజారి అభిషేక బాధ్యతలు తీసుకున్నాడు. అయితే ఒక శనివారం ముందు అంటే శనివారం రోజున గుడి ముందు ఒక డ్రమ్ము పెడతాను. ఊళ్ళో ఉన్న ప్రతి కుటుంబం కూడా తన వంతుగా ఒక గ్లాసు పాలను అందులో పోయాలని రామయ్య అందరికీ చెప్పారు. అందరూ అలాగే చేస్తాము సరే అన్నారు. శనివారం వచ్చింది. గుడి ముందు ఒక డ్రమ్ము లాంటిది పెట్టారు. ఊరిలో ప్రజలందరూ కూడా గ్లాస్ తీసుకుని వచ్చి మొట్టమొదటగా రామయ్య డ్రమ్ములో పాలు పోశాడు. తర్వాత సరైన ఆలోచన వచ్చింది. ఊళ్ళో వాళ్ళంతా పాలు పోస్తారు కదా, నేను ఒక్కడనే కనుక నీళ్లు పోస్తే నన్ను ఎవరు చూస్తారు? నేను పాలల్లో పోస్తే గ్లాసు నీళ్లు ఏ పాటివి అని అనుకుంటారు. సీనయ్య అలా అనుకుని గ్లాసు అంటే గ్లాసుతో నీళ్లు తీసుకొచ్చి డ్రమ్ములోకి పాలు బదులు నీళ్లు పోసి ఊరుకుంటాడు. వింతేమిటంటే ఊర్లో ఉన్నందరూ ప్రజలందరూ కూడా సీనయ్య అంటే సీనయ్యలాగే ఆలోచించి ప్రతి ఒక్కరు కూడా గ్లాసు నీళ్లు తెచ్చి డ్రమ్ములో పోశారు. చివరకు చూస్తే డ్రమ్ములో పాల బదులు నీళ్ళే ఉన్నాయి. ఇది చూసిన రామయ్య చాలా ఆశ్చర్యపోయారు. ఊర్లో ప్రజలందరూ కూడా సిగ్గుతో తల వంచుకున్నారు. ఇక ఆ రోజు రాత్రి రామయ్యకు మళ్లీ కల్లో వెంకటేశ్వర స్వామి కనబడ్డారు. చూసావా రామయ్య, మీ ఊరు ప్రజలు ఎలాంటివారో? ధర్మం లేని ఊరిలో వర్షాలు పడవు. ఇప్పటికైనా మించిపోయింది లేదు. ప్రయత్నించి మీ ఊరి ప్రజలను అందరినీ కూడా అంటే వారి అంటే వారి యొక్క చెడు ఆలోచనలు దూరం చెయ్యు. అప్పుడే మళ్ళీ ఆ ఊరు సస్యశ్యామలం అవుతుందని అన్నాడు. మరునాడే ఉదయం నిద్రలేచిన వెంటనే రామయ్య ఊరి ప్రజల వైఖరి మార్చుకునేందుకు కంకణం కట్టుకున్నాడు. అతను కృషి ఫలితంగా త్వరలో ఊరి వారందరిలో కూడా మార్పు వచ్చింది. నీతి నిజాయితీలు పెరిగి దాని ఫలితమేమో గాని రామపురంలో మళ్లీ వర్షాలు మొదలయ్యాయి. వెంకటేశ్వర స్వామి అనుగ్రహంతో ఊరు తిరిగి పాడి పంటలతో తులతూగింది. కాబట్టి ఎప్పుడైనా సరే ధర్మం ఉన్న చోటే సకల సంపదలు ఉంటాయని ఈ కథ ద్వారా గ్రహించాలి. అయితే ఈ రోజు రాత్రి రహస్యంగా జీలకర్రతో ఈ పరిహారం చేస్తే ఇరవై నాలుగు గంటల్లో మీరు కోరుకున్న వ్యక్తి అనేది మీ కళ్ళ ముందే ఉంటారు. మీరు ఉల్లాసంగా సంతోషంగా ఉంటారనమాట. అయితే మీరు కుబేరులా మారిపోతారు డబ్బు కోసం కనుక చేసుకున్నట్లయితే. చాలామంది కూడా ఎప్పుడు ఏదో ఒక సమస్య వస్తూనే ఉంటుంది కదా. ఆర్థిక సమస్యలు, అనారోగ్య సమస్యలు, నెగిటివ్ ఎనర్జీ, ఒకటేమిటి ప్రతి ఒక్కదానితో కూడా బాధపడతారు. ఎలాంటి సమస్యలున్నా సరే ఒక స్పూన్ జీలకర్ర తీసుకోండి. తీసుకొని ఒక చిన్న పేపర్లో జీలకర్రను వేయండి. ఈ జీలకర్రతో పాటు కర్పూరాన్ని కూడా వేసి చిన్న పొట్లంలాగా కట్టేయండి. తర్వాత ఈ పొట్లాన్ని మీ తల చుట్టూ కూడా ఏడు సార్లు సవ్య దిశలో ఏడుసార్లు అపసవ్య దిశలో తిప్పండి. ఎవరి సమస్య ఉంటే వాళ్ళే ఈ పరిహారం చేసుకోండి. ఎలా జీలకర్ర పొట్లాన్ని మీ చుట్టూ తిప్పినప్పుడు మీరు కోరుకున్న వారు మీ దగ్గరికి రావాలని, మీతో మళ్ళీ ఇదివరకట్లా సంతోషంగా ఉండాలని మనసులో కోరుకోండి. అలా కోరుకున్న తర్వాత పూల దగ్గర మొక్కలు పెట్టి చక్కగా ఆ జీలకర్రని పొట్లమంతా కూడా కాలిపోవాలన్నమాట. అలా కర్పూర బిళ్ళలు వేసి ఆ జీలకర్ర అంతా కూడా పూర్తిగా కాలేదాకా చూసుకోవాలి. కాలిన తర్వాత ఆ బూడిదపై కొన్ని నీళ్లు పోసేయండి. ఇలా ఈ జీలకర్రతో ఈ పరిహారం చేస్తే చాలు, మీకున్నటువంటి దరిద్రం, కష్టాలు, బాధలు అన్నీ కూడా పోతాయి. నోట్ల కట్టలు వచ్చి పడతాయి. కాబట్టి మీరు ఈరోజు జీలకర్రతో ఈ పరిహారం చేస్తే మంచి ఫలితాన్ని పొంది ఆనందంగా మీరు కోరుకున్న వారితో జీవించండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.